మన దేశంలో అత్యంత ప్రాముఖ్యత ఉన్న వినాయక ఆలయాలు ఏవో తెలుసా? సిద్ధి వినాయక ఆలయం, ముంబై, మహారాష్ట్ర. వందల ఏళ్ల కిందటి ఈ ఆలయంలో వినాయకుడి తొండం కుడివైపు తిరిగి ఉంటుంది. ఇది ఎంతో ప్రత్యేకం. చింతమాన్ గణేష్ టెంపుల్, ఉజ్జయిని, మధ్యప్రదేశ్. క్షిప్రా నది ఒడ్డున స్వయంభూగా వెలసిన గణేశుడికి భక్తుల చింతలన్నీ హరించి వేసేవాడిగా పేరుంది. మోతీ దుంగ్రీ ఆలయం, జైపూర్, రాజస్థాన్. ముత్యపు కొండగా పిలిచే పర్వతంపై వెలిసిన ఈ గణేశుడిని ఎంతో మహిమాన్వితుడిగా భక్తులు కొలుస్తారు. Trinetra Ganesh temple, Ranthambore, Rajasthan. ముక్కంటి అయిన శివుడిలా ఇక్కడ గణేశుడు నొసట మరో కంటితో మూడు కళ్లతో దర్శనమిస్తాడు. మనకుల వినాయగర్ టెంపుల్, పుదుచ్చేరి. ఘోర తపస్సు చేసి సజీవ సమాధి అయిన ఓ ఋషి కోరిక మేరకు ఇక్కడ గణేశుడు కొలువై ఉన్నట్టు స్థల పురాణం. శ్రీ మహాగణపతి ఆలయం, కొట్టాక్కర, కేరళ. కేరళ సాంప్రదాయ పూజలతో అత్యంత విభిన్నంగా ఉంటుంది ఈ ఆలయం. వరసిద్ధి వినాయక ఆలయం, కాణిపాకం, ఆంధ్రప్రదేశ్. ఇక్కడి వరసిద్ధి వినాయకుడు కోరిన వరాలు తీరుస్తాడని భక్తుల విశ్వాసం. ఇవి మాత్రమే కాదు, మన దేశంలో ఎన్నో అద్భుతమైన గణేశ ఆలయాలు ఉన్నాయి. మనం కోరిన కోరికలు తీర్చేలా గణేశుడు ఎప్పుడూ మనను ఆశీర్వదిస్తూనే ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.